Hi friends, good morning, welcome to my channel. ఇది మా నందిపేటలోని రామ్నగర్లోని రామ్ మందిర్. రామ్ మందిర్కి నేను తొలి ఏకాదశి రోజు వెళ్ళాను. అక్కడ తొలి ఏకాదశి రోజు పూజలు జరిగాయి. అక్కడ పూల పూజలు జరిపారు. ఆ రోజు నేను టెంపుల్కి వెళ్ళాను, విజిట్ చేశాను. ఇక్కడ మా రా రామాలయం ఓపెనింగ్ అయ్యి కూడా ఒక త్రీ మంత్స్ అవుతుంది రామ్ మందిర్ ఓపెన్ అయ్యి. ఇక్కడ భద్రాచలంలోని గోదావరి పక్కన రామాలయం రాముని మందిరం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ గోదావరి పక్కనే రామ మందిరం ఉంది. ఇది చూడండి, గోదావరి నది. ఇది గోదావరి పక్కనే రామ మందిర్ ఉంది. ఇది గుడి లోపట అందరూ కూర్చున్నారు. ఇది హనుమాన్ మందిర్, ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ అందరు కూర్చున్నారు ఎవరు వాళ్ళు. వీడు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, ముద్దుగా చక్కగా ఆడుతున్నాడని నేనే సరదాగా వాడిని వ్లాగ్ తీశాను. వాడు చూడండి హాయ్ ఎలా చెప్తున్నాడు. వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. ఇక్కడ గర్భగుడిలోకి వెళ్దాం రండి. చూడండి ఎంత చక్కగా సీతారాములు వారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉన్నారు చూడండి. ఇక్కడ హారతి జరుగుతున్న దృశ్యం. వీళ్ళందరూ ఈ రామాలయం మందిరం నిర్మించడానికి చాలా కష్టపడ్డారు మా కమిటీ సభ్యులు. ఇక్కడ హారతి అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాము. ప్రసాదం తీసుకుంటున్నాను. అక్కడ పంతులు ఆశీర్వాదం కూడా ఇచ్చాడు. ఇక్కడ మా ఫ్రెండ్ స్వాతి, వాడు మా ఫ్రెండ్ సంధ్య వాళ్ళ బాబు. అందరు చూడండి ఎంత పద్ధతిగా లైన్లో నిల్చున్నారు. ఇక్కడ కన్నయ్య, ఇక్కడ లక్ష్మణ్ ప్రసాదం పెడుతుంది, కన్నయ్య జోక్ చేస్తున్నాడు.